హాయ్ అండి, welcome back to Neelu's Kitchen. ఈ వీడియోలో రవ్వ కేసరి ఎలా చేసుకోవచ్చు అనేది చూపించబోతున్నా అండి. సాఫ్ట్ టెక్స్చర్తో చాలా టేస్టీగా ఉంటుంది. వంట రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా చేసే స్వీట్ అండ్ ప్రసాదం రెసిపీ ఇది. ఇక రాబోయే రోజుల్లో అన్ని పండగలే కాబట్టి ఇక ఈ రవ్వ కేసరి చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ గీ వేసి అందులో డ్రై ఫ్రూట్స్ లైక్ బాదం, కాజు, కిస్మిస్ వేసి బాగా రోస్ట్ చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ మొత్తం గోల్డెన్ కలర్కి వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే నేతిలో ఒక కప్ బొంబాయి రవ్వ ఆర్ సూజీ రవ్వ వేసి అందులో 1 టేబుల్ స్పూన్ గీ వేయాలి. ఈ రవ్వని కనీసం 5 to 10 minutes లో ఫ్లేమ్లోనే లైట్గా గోల్డెన్ షేడ్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ రవ్వ మొత్తం బాగా ఫ్రై అవ్వాలి అని అంటే అడుగు తలగనీయకుండా బాగా కలుపుతూనే ఉండాలి. అప్పుడే చాలా త్వరగా గోల్డెన్ షేడ్కి వచ్చేస్తుంది. ఇప్పుడు వేరే బౌల్లో వాటర్ హీట్ చేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్తో 4 కప్స్ ఆఫ్ వాటర్ తీసుకోవాలి. కొందరు ఇష్టపడరు, రవ్వ కేసరి చల్లరిన తర్వాత గట్టిగా అయిపోతుంది ఎంత ట్రై చేసినా అని అంటారు. కానీ ఒక కప్ ఆఫ్ రవ్వకి 4 కప్స్ ఆఫ్ వాటర్ తీసుకుంటేనే చాలా స్మూత్గా ఉంటుంది. కొంచెం కలరింగ్ కోసం నేను ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను, మీరైతే ఆప్షనల్గా తీసుకోవచ్చు అది. అండ్ కొంచెం ఇలాచీ పౌడర్ వేయాలి. ఇప్పుడు వేయించుకున్న రవ్వలోకి మరిగిన వాటర్ స్లో స్లోగా వేస్తూ బాగా కలుపుకోవాలి. ఇక ఉండలంటూ కట్టదు, ఎందుకంటే ఆల్రెడీ మనం వాటర్ని హీట్ చేసుకున్నాం కాబట్టి ఉండలు అనేది రాదు, స్మూత్గా ఈజీగా మిక్స్ అయిపోతుంది. బాయిల్ అయిన వాటరే కాబట్టి రవ్వ ఎక్కడ కూడా ఉండలు కట్టదు. కాకపోతే బాగా మిక్స్ చేస్తూ ఉండాలండి. స్మూత్గా ఈజీగా మెల్ట్ అయిపోతుంది అనమాట. ఇలా నీళ్లు వేసిన తర్వాత 2 to 3 minutes వరకు లో ఫ్లేమ్లోనే ఉడికించాలి. ఇలా వాటర్లోనే రవ్వ మొత్తం చక్కగా ఉడికిపోతుంది. రవ్వ వాటర్ని మొత్తం అబ్జర్వ్ చేసుకున్నాక ఏ కప్పుతో అయితే మనం రవ్వ తీసుకున్నామో అదే కప్తో షుగర్ వేయాలి. ఇఫ్ ఒకవేళ స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఉంటే 1.5 అయినా వేసుకోవచ్చు. నేను స్వీట్ చాలా తక్కువ తింటాను కాబట్టి ఓన్లీ 1 కప్ ఆఫ్ షుగర్ వేసుకుంటున్నాను. షుగర్ వేసిన తర్వాత బాగా మిక్స్ చేస్తూ ఉండాలి. ఇక్కడ నేను షుగర్ తీసుకున్నాను కదా, షుగర్ ఇష్టపడని వాళ్ళు ఈవెన్ బెల్లమైనా వేసుకోవచ్చు. కాకపోతే బెల్లం వేసుకున్న వాళ్ళు 2 to 3 table spoon వరకు కొంచెం ఎక్స్ట్రా వేసుకోవాలి. అప్పుడే స్వీట్నెస్ ఈక్వల్గా బ్యాలెన్స్ అవుతుంది. షుగర్ మెల్ట్ అయ్యే వరకు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఆల్రెడీ మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇష్టం ఉన్న వాళ్ళు పైనుంచి అయినా గీ వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేను. ఆల్రెడీ మనం ఫస్ట్లోనే వేసుకున్నాం కాబట్టి ఇకపై పట్టదు. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇక super tasty mouth watering rava kesari ready అయిపోతుందండి. ఇలా పక్కా కొలతలతో మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా వస్తుంది. అస్సలు గట్టి పడదు, స్మూతీగా టేస్టీగా ఉంటుంది. రాబోయే పండగ సమయంలో ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ కొలతలతో ఎలా వచ్చింది అనేది కమెంట్ సెక్షన్లో చెప్పండి. అంతే.